మీరు ఎలాంటి వ్యక్తి? పాజిటివ్ మైండెడా, నెగిటివ్ మైండెడా? తెలుసుకోవాలంటే ఈ స్టోరీ వినండి. స్టోరీ ఏంటంటే, ఒక రోడ్డు మీద, అంటే ఒక దారిలో ఒక సైడు ఒక రిచ్ పర్సన్ ఉన్నాడనమాట. అంటే చాలా లగ్జరీ కార్లో, బాగా బ్రాండెడ్ కాస్ట్యూమ్స్తో మంచిగా రిచ్గా ఉన్నారనమాట. ఇంకొక సైడు ఒక పూర్ వ్యక్తి, బీదవాడు. తన దుస్తులు ఎలా ఉన్నాయి? చినిగిపోయిన దుస్తులు వేసుకొని తినడానికి కూడా డబ్బు లేని స్థితిలో ఆ వ్యక్తి ఉన్నాడు. సో ఈ ధనవంతుడు, బీదవాడు, వీళ్ళిద్దరి మధ్యలో మొదటి వ్యక్తి, ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తూ ఇలా అన్నాడు ఆ ధనవంతుడిని చూసి, ఈ ధనవంతుడికి కారు ఉందని డబ్బుందని బాగా పొగరు, అహంకారంతో ధనవంతుడు అయి ఉంటాడు అని ఈర్ష్యతో ఆ ధనవంతుడిని చూస్తూ ఇలా అనుకుంటాడనమాట. అలాగే ఆ బీదవాడిని చూస్తూ, చిచ్చి, ఈ వ్యక్తి ఏంటి చినిగిపోయిన దుస్తులు వేసుకొని ఇంత వికారంగా ఉన్నాడు, ఈ వ్యక్తిని చూస్తుంటేనే నాకు చిరాకేస్తుందబ్బా, అయినా ఎంతైనా ఇతని కర్మలే, అనుభవిస్తాడు, అనుభవించని అని అనుకుంటాడు. ఇంతలో రెండో వ్యక్తి అటువైపు నడుచుకుంటూ వెళ్తూ, అబ్బా ఈ ధనవంతుడు ఎంత అదృష్టవంతుడో, ఈ కారు ఎంత బాగుందో, అయినా నాకు కొనుక్కునే స్తోమత లేదులే అని అనుకుంటున్నాడు. అలాగే జాలితో ఆ బీదవాడిని చూస్తూ, అరే దేవుడు ఎప్పుడు న్యాయం చేయడు, ధనవంతుడిని ఇంకా ధనవంతుని చేయకపోతే ఈ బీదవాడిని కొంచెం పట్టించుకోవచ్చుగా అని ఆ వ్యక్తిని చూస్తూ బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో ఈ ఇద్దరి వ్యక్తుల ఆలోచనలు ఇలా ఉన్నాయి. ఈర్ష్య కలిగి ఉన్న వ్యక్తి ఒకరు, జాలి మనసు కలిగి ఉన్న వ్యక్తి ఒకరు. మీరు ఈ ఇద్దరిలో ఎలాంటి వ్యక్తిగా ఉన్నారు ఆలోచించండి. నేనిచ్చిన ఈ రెండు ఆప్షన్స్లో నుంచి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు అందరూ, కానీ వాళ్ళ అంతరంగంలో ఉన్న మాటలు మాత్రం వినిపించుకోరు. మీరు మూడో వ్యక్తిగా ఆలోచించండి. అంటే జాగ్రత్తగా వినండి, మీ లోపల నుండి మీకు ఏ మాటలు వినిపిస్తున్నాయి? ధనవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి, ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చుంటాడు అని తన గొప్పతనాన్ని గుర్తించి గర్వించాలి. మరి ఆ బీదవాడిని చూసి, ఆ బీదవాడి కంటే నేను ఉన్నత స్థితిలో ఉన్నాను, ఈ విశ్వం నన్ను ఉన్నత స్థితిలో ఉంచినందుకు ముందు ఆ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పాలి, మీ తల్లిదండ్రులకి కృతజ్ఞతలు చెప్పాలి. అలాగే వీలైతే ఆ బీదవాడికి సహాయం చేయండి, లేదా అక్కడి నుంచి వెళ్ళిపోండి. అంతేకాని జాలి మనసు మాత్రం కలిగి ఉండొద్దు. ఇలా మీరు రోజు మీరు వెళ్ళే దారిలో ఎంతో మందిని చూస్తూ ఉంటారు, వాళ్ళ ప్రవర్తనలని గమనిస్తూ ఉంటారు. అప్పుడు మీలో ఎన్నో ఆలోచనలు కలుగుతూ ఉంటాయి, ఎన్నో భావనలు ఊహించుకుంటూ ఉంటారు. అయితే మీలో కలిగే భావనలు, మీలో కలిగే ఆలోచనలు మిమ్మల్ని ఉన్నతంగా మారుస్తున్నాయా లేదా అనే విషయాన్ని గమనించండి. ఏ నెగిటివ్ ఆలోచనలకి మీరు లొంగకుండా ఉండండి. ఇలా మీ ఆలోచన స్థితిని ఉన్నత స్థితిగా మార్చుకోండి. Thank you universe.